ప్రభువు పేరిట షలోం షలోం అనగా మీకు సమాధానము కలుగును గాక. ఈరోజు దేవుని మాటలు విందాం రండి. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచూ ఉండునో వానినే నేను దృష్టించుచూ ఉన్నాను. యెషయా 66:2. తగ్గించుకొని జీవించాలా, హెచ్చించుకొని జీవించాలా అనేది కేవలము మనిషి ఆలోచనలో ఉంటుంది. తగ్గించుకొని జీవించాలి, దీనత్వం కలిగి ఉండాలి అనుకునే వారికి చాలా సాధనం అవసరం. నేను అనుకునే వారికి దీనత్వము ఉండదు. ఒక మనిషి స్వతహాగా ఆలోచించటం ప్రారంభించినప్పటి నుండి నేను, నా అనే భావన మొదలైన స్వార్థము ఏర్పడుతుంది. అంటే అన్నిటికంటే ముందుగా తనకు సంబంధించిన విషయాలకే ప్రాధాన్యత ఇవ్వడము జరుగుతుంది. ఎప్పుడైతే స్వార్థం మొదలవుతుందో అప్పటి నుండి తనను తాను హెచ్చించుకోవడం కూడా ప్రారంభం అవుతుంది. ఎవరికైనా దీనత్వం, విరిగి నలిగిన హృదయము ఎప్పుడు వస్తుంది? విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. కీర్తనలు 34:18. సహజముగా కష్టాలలో, బాధలలో ఉన్నవారి హృదయము విరిగి నలిగి ఉంటుంది. అది దేవుని బట్టే కాకుండా వారి స్వయం కృతాపరాధము వలన కావచ్చు. మనిషికి సర్వ సమృద్ధి ఉన్నప్పుడు, ఏది తక్కువ కాకుండా ఉన్నప్పుడు విరిగి నలిగిన హృదయం దేనిని బట్టి వస్తుంది? తగ్గించుకొని జీవించవలసిన అవసరం ఎందుకు ఉంటుంది? దేవుడు నాకు ఆరోగ్యము, తెలివితేటలు ఇవ్వబట్టే కదా నేను ఈ స్థాయికి రాగలిగాను. ఈ జీవితం దేవుడు పెట్టిన భిక్ష అని అనుకోవడం. ఈ భూమి మీద నా జీవితం శాశ్వతము కాదు, ఏదో ఒక రోజు నేను చనిపోతాను. కాబట్టి బ్రతికినంత కాలము దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ నా చుట్టూ ఉన్న వారిని ప్రేమించాలి, దేవునికి ఇష్టముగా జీవించాలి అని ఆలోచించే వారి హృదయము ఎలా స్పందిస్తుంది? విరిగి నలిగిన హృదయము లేకపోతే అలా ఆలోచించగలరా? మనం తృణీకరించకపోతే మనకి విరిగి నలిగిన హృదయం ఎలా వస్తుంది? మనం దేవుణ్ణి ఎరిగి ఉండకపోతే మనల్ని మనం ఎలా తృణీకరించుకోగలము? కాబట్టి మనకి దీవెన దీనమైన హృదయం రావాలంటే దేవుణ్ణి మనం ఎరిగి ఉండాలి. జీవితం మీద విపరీతమైన ఆశలు కలిగి గొప్ప జీవితం జీవించాలని కోరుకునే వారు దేవుణ్ణి తెలుసుకోవడానికి ఆసక్తి చూపించరు. కష్టం వచ్చినప్పుడో, బాధ వచ్చినప్పుడో, దేవుని దగ్గరకు వచ్చినప్పుడో విరిగి నలిగిన హృదయం కలిగి ఉన్నట్లు కాదు. ఈ భూమి మీద తమ జీవితాన్ని తమ కోసం కాకుండా దేవుని కోసం జీవించాలనుకునే వారికి దీనత్వముతో పాటు విరిగి నలిగిన హృదయము వస్తుంది. వారి మీద దేవుడు తన దృష్టి ఉంచుతాడు. దేవుని దృష్టి ఎవరి మీద అయితే ఉంటుందో అలాంటి వారి మేలు కోసం సమస్తమును సమకూడి జరిగిస్తాడు. రోమా 8:28. దేవుని ముందు నిన్ను నువ్వు తగ్గించుకొని దీనత్వము జీవించడానికి నువ్వు సిద్ధమా? ప్రార్థన. ప్రభువా, ఈ లోకంలో జీవించినంత కాలము మా కోసం మేము జీవించకుండా విరిగి నలిగిన హృదయముతో నీ కోసం జీవించేలా నాకు సహాయము దయచేయమని. అయా, ఇదిగో బ్రతుకున్న కొంతకాలము ఇతరులను ప్రేమించే వ్యక్తిగా, ఇతరులను పట్టించుకునే వ్యక్తిగా, ఇతరులకు సాక్షిగా సహాయం చేసే వ్యక్తిగా నన్ను మలుచుమని, దీనత్వ హృదయము నాకు దయచేయుమని. యేసయ్యా, నాలో మంచి ఫలములు ఫలించి మంచి ఆత్మీయ జీవితాన్ని అనుగ్రహించండి. దేవా, ఇదిగో విరిగి నలిగిన జీవితము నాకు దయచేయండి నాయనా, సహాయము దయచేయండి దేవా. ఎస్, ఈ ప్రార్థన పరిశుద్ధుడు రక్షకుడు యేసు క్రీస్తు శ్రేష్టమైన నామములో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. Amen, amen. Thank you అండి. God bless you. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను దీవించును గాక.